నూతన ప్రజాతంత్ర విప్లవం జయప్రదం చేద్దాం. ఐక్యతా మహాసభను మార్చి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో ఖమ్మంలో జరిగే ఐక్యతా మహాసభను, మూడు విప్లవ పార్టీల ఐక్యతా మహాసభను, ఖమ్మంలో జరిగే మూడు విప్లవ పార్టీల ఐక్యతా మహాసభను, దేశవ్యాప్త జాతీయ ఐక్యతా మహాసభను, ఆల్ ఇండియా ఐక్యతా మహాసభను, మూడు పార్టీల ఆల్ ఇండియా ఐక్యతా మహాసభను వర్ధిల్లాలి. నూతన ప్రజాతంత్ర విప్లవం వర్ధిల్లాలి. నూతన ప్రజాతంత్ర విప్లవం వర్ధిల్లాలి. సిపిఎంఎల్ ప్రజాపంథ వర్ధిల్లాలి. సిపిఎంఎల్ మాస్ లైన్ వర్ధిల్లాలి. సిపిఎంఎల్ మాస్ లైన్ వర్ధిల్లాలి. సిపిఎంఎల్ మాస్ లైన్.
స్వతంత్ర విప్లవం వర్ధిల్లాలి. సిపిఎం ప్రజాపంథ మాస్ లైన్, సిపిఎం ప్రజాపంథ మాస్ లైన్.
జయప్రదం చేయండి ఆల్ ఇండియా మహాసభను.
జయప్రదం చేయండి,
జయప్రదం చేయండి ఆల్ ఇండియా మహాసభను.
జయప్రదం చేయండి.
C P M L mass line, C P M L mass line.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఖమ్మంలో జరిగే మూడు నాలుగు ఐదు తేదీలో ఆల్ ఇండియా మహాసభను.
జయప్రదం చేయండి,
ఖమ్మంలో జరిగే మూడు నాలుగు ఐదు తేదీలో ఆల్ ఇండియా మహాసభను జయప్రదం చేయండి ఆల్ ఇండియా మహాసభను.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
C P M L mass line, C P M L mass line.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
C P I M L Prajapantha mass line జాతీయ విప్లవ పార్టీ మహాసభకు సంబంధించిన పోస్టర్లను సిపిఐఎంఎల్ ప్రజాపంథ నగర కమిటీ ఆధ్వర్యంలో నిజామాబాద్ ఎన్ఆర్ భవన్ కోటగల్లీలో ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఫాసిస్టు కోరల్లో ఈరోజు దేశ ప్రజలు చిక్కుకుంటున్న నేపథ్యంలో ఈ ఫాసిజానికి వ్యతిరేకంగా విప్లవ శక్తులన్నీ కూడా ఏకం కావాల్సిన ఆవశ్యకత ఉన్న నేపథ్యంలో C P I M L Prajapantha, P C C C P I M L, C P I M L R I మూడు దేశవ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి ఒకే ఆలోచనతో పనిచేస్తున్నటువంటి పార్టీలు విలీనం కావడం జరిగింది. ఈ సందర్భంగా ఖమ్మం జిల్లాలో మార్చి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో భారీ బహిరంగ సభను నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సభల్ని జయప్రదం చేయాలని చెప్పేసి జిల్లాలోని పార్టీ శ్రేణులను, అదేవిధంగా విప్లవాభిమానులను, ప్రజల్ని మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మోడీ ప్రభుత్వం గత పదేళ్లుగా దేశంలోని అన్ని రంగాలను మొత్తం నిర్వీర్యం చేస్తూ ఉన్నది. మొత్తం మతత్వ రాజకీయాలు నడుపుతూ కార్పొరేట్ కంపెనీలకు దేశ సంపదని అప్పగించే ప్రయత్నం చేస్తూ ఉన్నది. దీనికి వ్యతిరేకంగా పోరాడంలో విప్లవ పార్టీలు తన పంతాను దీ మార్క్సిస్టు వెలుగులో మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ నేపథ్యంలోనే సిపిఎంఎల్ ప్రజాపంథ మాస్ లైన్గా ఈరోజు ఏర్పడ్డది. ఈ ఈ పరిణామాన్ని విప్లవ శక్తులన్నీ కూడా సంఘీభావం తెలియజేయాలని, తమ సంపూర్ణ మద్దతును తెలియజేయాలని ఈ సందర్భంగా సిపిఎంఎల్ ప్రజాపంథ నిజామాబాద్ నగర కమిటీగా మేము కోరుతా ఉన్నాం.